Hi friends, welcome to Charan Organic Soaps and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు టాపిక్ వచ్చి టమాటో సోప్ చెప్తున్నాను. టమాటా సోప్ అయితే మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అండి, త్రీ are four items అంతే. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మాత్రమే మనం ఈజీగా చేసుకోవచ్చండి. అయితే ఈ సోపు వల్ల మనకి స్కిన్ అంతా కూడా వైట్గా వస్తుంది. ఏమైనా స్కిన్ మీద ఎలాంటి మచ్చలున్నా, చిన్న చిన్న మచ్చలు ఉంటాయి చూసారా, అలాంటి మచ్చలున్నా, పిగ్మెంటేషన్ ఉన్నా టోటల్ క్లియర్ అవుతుంది. ఓకే, మీకైతే ఆల్రెడీ నేను అనౌన్స్ చేశాను కదా గివ్ అవే ఉంటుందని. బట్ నిన్నైతే వీడియో పెట్టలేకపోయాను, అస్సలు ఖాళీ లేదండి. సోప్స్ ఆర్డర్స్, నెక్స్ట్ క్లాసెస్ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. నిన్నటి వీడియోని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, టమాటా సోపుకి కావాల్సిన మెటీరియల్స్ అండి: rice flour, tomato, vitamin E capsules, soap base, four items అంతే. మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను కదా వీడియోలో, చూసి చేసుకోండి. నెక్స్ట్ మీకు చెప్పాను ఆల్రెడీ గివ్ అవే ఉంటుంది అని. ఎవరైతే గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరూ కూడా మా యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కింద కామెంట్ అయితే కంపల్సరీ పెట్టాలండి. నెక్స్ట్ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మాత్రం కంపల్సరీ చూడాలి. ఇలా ఎవరైతే చూస్తారో ఫస్ట్ త్రీ మెంబర్స్ని తీసుకుంటాను, వాళ్ళకి గోల్డ్ క్యారెట్ సోప్ ఉంది కదా, అది ఫ్రీ ఇస్తాను ఫస్ట్ త్రీ మెంబర్స్కి. నెక్స్ట్ త్రీ మెంబర్స్కి ఆయిల్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, షాంపూ కానీ, ఇక్కడ మీకు చూపించాను సోప్స్, ఫస్ట్ శాండిల్ సోప్స్ అని ఇలా ఈ ఈ సోప్స్లో ఏవో ఒకటి సోప్ ఇస్తాను, ఫ్రీగానే ఇస్తానండి. టోటల్ సిక్స్ మెంబర్స్కి అయితే ఇస్తాను. ఫస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఫస్ట్ సిక్స్ మెంబర్స్ తీసుకొని సిక్స్ మెంబర్స్కి మాత్రం ఫ్రీగా పంపిస్తాను. ఎనీ ఐటెం వాళ్ళ స్కిన్ని బట్టి ఇస్తానండి. Okay, next tomato soap procedure. Tomato సోపుకి కావాల్సినవి, టమాటా సోపుని తీసుకొని మంచిగా వాష్ చేసుకుని తుడుచుకొని మిక్సీలో వేసేసి ఇలా జ్యూస్ తీసుకోండి. అందులో రైస్ ఫ్లోర్ వేసుకొని మిక్స్ చేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ సోప్ బేస్ తీసుకోండి. సోప్ బేస్ అయితే నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ టమాటా తీసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్స్ టూ తీసుకున్నాను. I mean vitamin E వన్నే, నేను డబుల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. Sixty plus sixty one twenty grams తీసుకున్నాను. టమాటా వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి. Twenty five twenty five plus hundred grams అలా తీసుకోవాలి. Next rice flour half teaspoon, దాన్ని క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా మీరు కూడా ఒకవేళ డబుల్ క్వాంటిటీ చేయాలి అంటే క్వాంటిటీ పెంచుకోండి, లేదంటే సిక్స్టీ గ్రామ్స్కే తీసుకోవచ్చు.
ఇలా త్రీ ఐటమ్స్ అరేంజ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ సోప్ మౌల్డ్ తీసుకున్నాను. సోప్ మౌల్డ్కి బాదం ఆయిల్ వేసేసి గ్రీజ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఏదైనా ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, బౌల్ పెట్టుకుని అందులో కొంచెం వాటర్ పోసుకొని డబల్ బాయిలింగ్ పద్ధతిలో మెల్ట్ చేసుకోవాలి. సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయ్యాక ఈ టమాటో జ్యూస్ని అందులో వేసుకోవాలి. వేసేసి మొత్తం మెల్ట్ చేసుకోండి. ఒక వన్ మినిట్ మాత్రం ఉండనివ్వండి, స్టవ్ ఆఫ్ చేయొద్దు, వన్ మినిట్ ఉండనివ్వండి. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సోప్లో పోసుకోవడమే, ఇంతే అండి. సోప్ మౌల్లో పోసాక త్రీ అవర్స్ మాత్రం అలానే పెట్టుకోవాలి. ప్రాసెస్ సేమ్ యాజ్ it is ఇందులో ఎలా ఉందో అలా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఏదో మామూలుగా చేయడం ఏం కాదు, అంతా మెజర్మెంట్స్తో కరెక్ట్గా చేశాను. వీడియోస్ అన్నీ కూడా ఇదే కాదు, దీని ముందు వీడియోస్లో లైవ్లో ఉంటుంది చూడండి. నేచురల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మాయిశ్చరైజర్ క్రీమ్ చెప్పాను. లైవ్ వీడియోస్లో మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంటుంది, లిప్ బామ్ ఉంటుంది, లిప్ స్క్రబ్ ఉంటుంది, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయండి అందులో. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో అయితే ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా చాలామందికి, అవి క్లోజ్ అయ్యే క్రీమ్ అయితే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చూడండి దాని గురించి. ఈరోజు అప్లోడ్ చేస్తాను అది కూడా. చాలామందికి ఏమవుతాయంటే పింపుల్స్ వస్తాయి. ఆ వచ్చిన పింపుల్స్ని ఏం చేస్తారు, సరదాగా కానీ లేదా ఏమైనా ఇచ్చింగ్ వల్ల కానీ వాళ్ళు దాన్ని డిప్ చిదుముతారు. కురుపుని చిదమడం వల్ల అక్కడ ఏమవుతుందంటే హోల్ ఏర్పడుతుంది. ఆ హోల్ ద్వారా బయటనున్న బ్యాక్టీరియా లోపలికి వెళ్తాయి. ఈ లోపలికి వెళ్ళి ఆ హోల్ పక్కన ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చిన్న చిన్న పింపుల్స్ని సృష్టిస్తాయి. నెక్స్ట్ వీళ్ళు చదవడం వల్ల ఈ ఇంటి స్లాబ్ అనేది బయట కూడా అంటుకుంటుంది అనమాట. చుట్టుపక్కల అంటుకొని ఇంకా పింపుల్ చుట్టూ వివిధ రకాల పింపుల్స్ని ఏర్పరిచి ఫేస్ అంతా కూడా బర్న్ అయిపోతుంది వీళ్ళకి. వీళ్ళు చిదవడం వల్ల ఓపెన్ పోర్స్ ఏర్పడి ఇంకా సెన్సిటివ్గా మారుతుంది కొంతమందికి. అంటే కొంతమందికి ఆయిలీ వల్ల సెన్సిటివ్ అవుతుంది, కొంతమందికి బాగా డ్రైగా అయిపోయి సెన్సిటివ్ అయిపోతుంది స్కిన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఈ ఓపెన్ పోర్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు సిక్స్ మంత్స్ డైలీ నైట్ పడుకునే ముందు ఈ క్రీమ్ రాసుకొని పడుకున్నారనుకోండి, సిక్స్ మంత్స్లో మొత్తం టోటల్ క్లియర్ అవుతుందన్నమాట. ఇది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నెక్స్ట్ చూసారు కదా, టమాటో సోప్ అయిపోయింది.
సోప్ బేస్ మొత్తం మెల్ట్ అయ్యాక విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా వేసుకొని సోప్ మోల్డ్లో పోసేసుకోవడం అంతే అండి. మీకు ఎలా చూపిస్తున్నాను కదా, అలా రావాలి. ప్రతి దానికి బేసిక్ ఫార్ములా ఉంటుందండి. కరెక్ట్ ఫార్ములాని మనము అక్కడ మెజర్ చేసామంటే కంపల్సరీ సోప్ అనేది బెస్ట్గా వస్తుంది. ఏదైనా కూడా మెజర్మెంట్స్ వల్లే ఉంటుందండి. ఏదైనా వంట చేయండి, అక్కడ ఓన్లీ వంటే కాదు, కాఫీ చేయండి, ఓన్లీ టీ టీ చేయండి, మీకు తెలుస్తుంది.
ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడిపోకుండా.
టీ పౌడర్ ఎక్కువైతే కసగా ఉంటుంది, టీ పౌడర్ తక్కువైనా కూడా టీ అంత చిక్కగా ఉండదు.
బయట కొనుక్కోని అవసరం లేదండి. ఎలాంటి సోప్స్ అయినా కూడా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే మనీ కూడా సేవ్, స్కిన్ కూడా మంచిగా ఉంటుంది.
కరెక్ట్ మెజర్మెంట్ అనేది మనం అక్కడ ఇచ్చామనుకోండి, ఏదైనా కూడా ఏదైనా ఫార్ములా ఇస్తే కంపల్సరీ బాగా వస్తుంది.
ఈ వీడియోని.
Thank you so much అండి.